ఇవ్వెవడు ప్లే చేయడు. నేను ఆపోజిట్ టీం అయినా నిఖిల్ గానికి పిలిచి, నిఖిల్ నీ ఏమైంది మామ, నువ్వు ఎందుకు ఆడల మీద అంత అగ్రెషన్ అవుతున్నావు అంటే, వాళ్ళు వస్తే నేను అయినా కానీ వాళ్ళు వస్తారా, వాళ్ళ స్ట్రెంత్ ఇంత, నీ స్ట్రెంత్ ఇంత, నువ్వు ఆలోచించాలి కదా ఎండ్ ఆఫ్ the day అమ్మాయి ఉందని. అదే నిఖిల్తో డే వన్ యష్మి ఏమని జరిగింది, యష్మిది ఫిజికల్ టాస్క్ అప్పుడు పృథ్వీగాడు ఆపితే ఆల్రెడీ ఆ పిల్ల కింద పడ్డది. పృథ్వీగాడు ఆపిన తర్వాత ఒకడు నిఖిల్ వచ్చి రేస్ చేసిండు, ఫిజికల్ వైలెన్స్ అయ్యేటట్టున్నది అనగానే ఇమ్మీడియట్లీ నేను రియలైజ్ అయ్యి వెళ్ళి మాట్లాడినామా లేదన్నా మనమే యష్మితోటి, యష్మి ఫిజికల్ వైలెన్స్ ఎక్కువవుతుంది, యష్మి వద్దు అంటే ఆ పిల్ల మేమిద్దరం మాట్లాడితే సైక్ అయిపోయింది,
ఆ రోజు మన ఇద్దరు మాట్లాడాం కరెక్ట్. యష్మి అండ్ ప్రేరణ ఇద్దరు కూడా సంచాలకులు చేసేటప్పుడు మీరు చెప్పాలి కదా, వాళ్ళిద్దరు కొట్టుకొని రక్తాలు వస్తే ఎవరు తను చెప్పాడు, తర్వాత నేను కూడా చెప్పాను.
వద్దు. సో మాట్లాడినాం, బయటకు వచ్చి నిఖిల్కి నీకు దండం రాయ్యా, యష్మి మొత్తం సైక్ సైక్ చేస్తుంది, నాకైతే ఫిజికల్ వైలెన్స్ నేను ఎప్పుడూ యాక్సెప్ట్ చేయ, నాకు నచ్చనే నచ్చది, గేమ్ గేమ్ లెక్క ఆడాలి, ఫిజికల్ వైలెన్స్ నాకు వద్దు, నువ్వు వెళ్ళి మాట్లాడుకోరా చీఫ్ అని నిఖిల్కి నైనికా చెప్తే వాళ్ళు ముగ్గురు వెళ్ళి కన్విన్స్ చేసి ఏమో జరిగింది, ఆ తర్వాత వైలెన్స్ వద్దన్నారు. అప్పుడు నిఖిల్ కన్విన్స్ చేసేటప్పుడు ఏమన్నాడు పృథ్వీని, అరే పృథ్వీ మనం యాక్టర్స్ రా, మనకు దెబ్బలు తగిలితే రేపు పొద్దున మనం యాక్టర్స్ చెయ్యాలా ఆడాలా, రేపు చాలా లైఫ్ ఉంది అన్న వీళ్ళే అదే పృథ్వీగాడు కోడిగుడ్డు టాస్క్లో వాళ్ళ టీంకి వస్తే మరి వైలెన్స్ అవుతున్నప్పుడు కూడా ఎందుకు వాడిని ఆపలేదు? ఇప్పుడు మనకు రిటర్న్ నీతులు చెప్తున్నారు గేమే అంత అని, మరి అప్పుడు కూడా గేమే అంత కదా. సో నేను ఆ రోజు మాట తప్పలే, ఈ రోజు మాట తప్పలే, కరెక్ట్ మొత్తం చూసుకుంటే నా మాట అక్కడ మాట. ఇంకా హానెస్ట్లీ పృథ్వీగాడు నా టీంలో ఉన్నప్పుడు దాన్ని డిఫెండ్ చేసిన, పక్క టీంలో ఉన్నప్పుడు కూడా డిఫెండ్ చేసిన. సో ప్రేరణ యష్మి వాళ్ళు మేము గివ్ అప్ అయ్యాం, మేము ఆడతా అంటే ఆడుకోండి, కానీ దెబ్బలు తగిలించుకోకండి. యాజ్ అ చీఫ్ అదొకటే చెప్తాను నేను, ఎందుకంటే చీఫ్గా నా బాధ్యత మీ హెల్త్ చూసుకోవడం కూడా. ఎందుకంటే అప్పుడు వాడు పడ్డాడు కూడా, మణికంఠ గాడు పెచ్చుకుక్కలా మొత్తుకున్నాడు. ఆ తర్వాత వాడికి వన్ సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తే సారీ అన్న అంత అయిందని నాకు తెలియదు అని అన్నాడు.
అంటే ఇప్పుడు వాళ్ళు అంత కష్టపడి తీసుకొచ్చిన గుడ్డులు కూడా మీరు ప్రొటెక్ట్ చేయలేకపోయారు. ఏదో కృష్ణుడు పడుకున్నాడు పడుకున్నారని ఇప్పుడు ట్రోల్స్ అవుతుంది. అసలు ఎందుకలా?
అనుకుంటారు. నేను ఒకటే మాట అయిపోయినా, ముందు రోజు bigg boss ఫిజికల్ వైలెన్స్ చేసుకోకుండా ఆడుకోండి అని అన్నాడు. కళ్ళ ముందు క్లియర్ గా ఫిజికల్ వైలెన్స్ అవుతుంది, ఆయన వార్నింగ్ బెల్ ఇస్తాడేమో అని అనుకున్నా, వాళ్ళు ఇవ్వలేదు.
అంటే సీత గుడ్లు తీసుకెళ్ళిపోతున్నా సరే పట్టించుకోలేదు కదా మీరు.
ఎందుకంటే చీఫ్ తో ఆల్రెడీ మాట్లాడినా నిఖిల్ తోటి. నేను నిఖిల్ నేను గేమ్ స్టార్ట్ అయ్యే ముందే ఏం కొట్లాడుకున్నా ఏం డిఫెండ్ చేసుకున్నా ఆడ వేసుకోండి, ఇక్కడ దాకా వద్దురా, ఇది స్టార్ట్ అయితే మళ్ళా పెద్ద రప్చర్ అవుతుంది. ముందు రోజు పృథ్వీగాడికి ఆదిత్య అన్న గొడవ అయింది, ఐడియా ఉందా? మళ్ళీ అవుతుంది మామ చూసి ఆడుకుందాం. అప్పుడే నిఖిలే ఇంక ఇట్లా కుంటుకుంటూ వచ్చి మామ చాలా దెబ్బలు తాకినేరా కొంచెం చూసుకొని కొట్టుకుందాం రా అంటే
అంటే మీరు కాంప్రమైజ్ చేసేస్తున్నారని bigg boss రకరకాల గొడవలు పెట్టాలని రకరకాల టాస్కులు పెట్టాడు.
నాకు నచ్చదు. ఇప్పుడు నా చుట్టూ 40 మంది ఉన్నా 40 మంది సపరేట్ క్రికెట్ అన్నా, ఇప్పుడు నేను క్రికెటర్ అన్నా, నేను ఒక టీం ఆడుతున్నా ఇంకో టీం ఆడుతున్నా, క్రికెట్లో గొడవ అయినా కూడా నేను వెళ్ళి పక్కన ఆపుతా, అది నాకున్న అలవాటు. నువ్వు 100 టాస్కులు పెట్టు, ఆడ నాకు దెబ్బ తగులుతుంది కొన్ని కనిపిస్తే వాడు ఎవడన్నా కానీ ఆపోజిట్ టీం వాడైనా నేను పోయి చెప్తా, అది నా బిహేవియర్, అది నేను bigg boss గురించి నా బిహేవియర్ ఎందుకు మార్చు. సో నాకు వద్దు గొడవలు గొడవలు అని నేను ఆపిన.
సోనియా.